హలో వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేస్తాను మనకి ప్రముఖ సంస్థ అయినటువంటి ఇన్ఫోసిస్ అయితే మనకి భారీగా ఉద్యోగాలు అయితే మనకి తీసుకురావడం అయితే జరిగింది వెంటనే జాయిన్ అయిన వాళ్ళు మాత్రం ఇక్కడైతే అప్లై అయితే చేసుకోండి ఇక్కడ మనకి టూ మంత్స్ అయితే ట్రైనింగ్ ఉంటుంది ప్లస్ జాబ్ అండి ఇక్కడ అర్హత ఇంటర్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది ఈ ట్రైనింగ్లో శాలరీ అయితే మనకి థర్టీ థౌజండ్ శాలరీ అయితే ఇస్తారు కానీ ఒకటి ఇక్కడ అప్లై చేస్తే కనుక ఖచ్చితంగా అయితే వాళ్ళు మీకైతే రెస్పాన్స్ అవుతారండి దీనికి సంబంధించిన పూర్తి అయితే తెలియజేస్తాను మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫస్ట్ మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి ముందుగా మీరు అయితే లైక్ చేసి నాకు సపోర్ట్ అయించండి కొత్త వాళ్ళైతే నాకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే పూర్తి వరకు చూసండి స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్ మన మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు అవునండి మీరు చూస్తుండే నిజమే ఇందులో ఇన్ఫోసిస్లో మనకి భారీ ఉద్యోగులు తీసుకురావడం అయితే జరిగింది వెంటనే జాయిన్ అయ్యే అయితే కావాలని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది టూ మంత్స్ ట్రైనింగ్ అండ్ జాబ్ అర్హత అయితే మనకి ఇంటర్ ఇచ్చి జరిగింది మన స్టార్టింగ్ శాలరీ చూసుకుని అక్కడ థర్టీ థౌజండ్ సాలరీ అని చెప్పి ఇవ్వడం జరిగింది ఇక్కడ ఇంటర్తో అయితే మనకి ఇన్ఫోసిస్లో అయితే మంచి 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 ఉద్యోగాలు అయితే రావడం జరిగిందని చెప్పి చెప్పుకోవచ్చు హలో ఫ్రెండ్స్ ప్రముఖ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు నోటిఫికేషన్ మనకి ఇన్ఫోసిస్ నుంచి అయితే రావడం జరిగింది దీన్ని విడుదలైతే చేశారు ఈ కంపెనీలో కస్టమర్ సర్వీస్ విభాగంలో అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు ఈ జాబ్ సంబంధించి అప్లై చేయాలనుకున్న వారు కేవలం ఇంటర్వ్యూ అయితే పూర్తి చేసి ఉండాలి ఎలాంటి అనుభవం అయితే అవసరం లేదు ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాలి అప్లై చేసుకున్న వారికి ఇన్ఫోసిస్ కంపెనీ వారు ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహించి మీకు జాబ్ అయితే ఇస్తారు ఇంటర్వ్యూ అయితే సెలెక్ట్ అయిన వారికి అయితే ముందుగా ట్రైనింగ్ కూడా ఇస్తారు ట్రైనింగ్లో మనకి థర్టీ థౌసండ్ సాలరీ కూడా ఇస్తారండి సెలెక్ట్ అయిన వారికి కంపెనీ వారు అయితే ఫ్రీగా ల్యాప్టాప్ కూడా ఇస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ జాబ్కి ఈ జాబ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మరియు అప్లై లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో దాని ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి ఇక్కడ కంపెనీ పేరు వచ్చేసి ఇన్పోసెస్ అని చెప్పుకోవచ్చు జాబ్లు వచ్చేసి కస్టమర్ సర్వీసెస్ అంటే కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పి దానికి సంబంధించి ఇది ఓన్లీ సాఫ్ట్వేర్ కంపెనీ అని చెప్పుకోవచ్చు ఇక్కడ మనకి విద్యార్హత ఇంటర్ ఏదైనా సరే ఇంటర్ అయితే పూర్తి చేసినట్టే సరిపోతుంది ఏదైనా ఒక ఇంటర్వ్యూ అది ఖచ్చితంగా ఇదే ఇంటర్వ్యూ ఉండాలని చెప్పేసి మనకి చెప్పలేదు అనుభవం అయితే మనకి అవసరం లేదు ఎక్స్పీరియన్స్ అవసరం లేదని చెప్పడం జరిగింది ఇక్కడ జీతం అయితే థర్టీ థౌజండ్ చెప్పి జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ టు బెంగళూరు అని చెప్పుకోవచ్చు హైదరాబాద్ అన్న చేసుకోవచ్చు అండ్ బెంగళూరు అన్నీ చేసుకోవచ్చు అండి ఈ ఇన్ఫోసిస్ కంపెనీ అనేది మనకి సాఫ్ట్వేర్ సంబంధించిందండి ఈ ప్రాజెక్ట్స్ అన్ని మనం మనకి ప్రాజెక్ట్ సంబంధించి అయితే మనం మాట్లాడాల్సి ఉంటుంది కస్టమర్ సర్వీస్ అంటే కస్టమర్స్తో అయితే మనం డైరెక్ట్గా అయితే మాట్లాడాల్సి ఉంటుంది ఫోన్ కాల్స్ దాకా ఫోన్ కాల్స్ ద్వారా ఇక్కడ మనకి వయసు చూసుకోవచ్చు మనకి పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు ఇక్కడ మనకి ఫీజ్ చూసుకోవచ్చు ఇక్కడ మనం ఒక్క రూపాయి కూడా ఫీజు అయితే కట్టడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ జాబ్కి సంబంధించి అయితే మనకి ఫుల్గా అయితే కరెక్ట్గా అయితే చూపించడం జరిగింది ఈ జాబ్లో అయితే సరైన మనకి థర్టీ థౌజండ్ జీతం అయితే ఇవ్వడం అనేది గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు ఈ రోజుల్లో అయితే మనం ఏదైతే వేరే జాబ్ చేసినా సరే మనకి దగ్గర దగ్గర ట్వంటీ వరకు వరకుంది కానీ ఈ జాబ్ అయితే మంచి ఆఫర్ అనేది ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఇది ఇన్ఫోసిస్ ఇది సాఫ్ట్వేర్ సంబంధించింది కాబట్టి మీరైతే మంచిగా అయితే స్కిల్స్ అయ్యండి మీరు అప్లై చేసుకునే విధానం అయితే బాగుంటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు ఈ కేవలం ఇందులో అయితే మనకి ఇంటర్వ్యూ మాత్రమే చూసి సెలెక్ట్ చేస్తారని రాతపరీక్ష అయితే నిర్వహించడం జాబ్లో వచ్చేసి మనకి హైదరాబాదు లేదా బెంగళూరులో అయితే పోస్టింగ్ అయితే ఉంటుంది ఇక్కడ అనుభవం చూసుకోవచ్చు జాబ్స్కి అప్లై చేసుకునే వాళ్ళకి ఎటువంటి అనుభవం అయితే అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడ టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి కంపెనీ వాళ్ళు అయితే మీకు దగ్గరుండి అయితే అన్ని విషయాలు అయితే నేర్పిస్తారు నేర్పించే వాళ్ళైతే మీకు జాబ్లోకి అయితే తీసుకోవడం జరిగింది ఇక్కడ ఆన్లైన్లో ఆన్లైన్ వెబ్సైట్లో మాత్రం అప్లై చేసుకోవాలండి చాలా వెబ్సైట్స్ వస్తాయి ఫేక్స్ వెబ్సైట్స్ దాంట్లో దాంట్లో అయితే అప్లై చేయొచ్చు ఇక్కడ చూసుకొని నేను మోర్ సంబంధించి క్లిక్ చేసి నేను చూపిస్తాను ఇక్కడ చూసుకుంటే మనం టూ సెవెంటీ వేకెన్సీ అయితే ఉన్నాయండి ఇక్కడ చూసుకోండి కోల్కత్తా చండీగఢ్ చండీగఢ్ ఇండోర్ మధ్య ఇండోర్ మధ్యప్రదేశ్ హైదరాబాద్ సికింద్రాబాద్ తెలంగాణ పూణే మహారాష్ట్ర గుర్జోన్ గురుగ్రామ్ హర్యానా ఇలా మొత్తం అయితే చెన్నై ఇలా చాలా వరకు అయితే ఉండడం అయితే జరిగింది ఒకనంటే దీని ద్వారా అయితే మీరు అప్లై చేసుకుని నాకైతే సపోర్ట్ అయితే ఇచ్చేసండి ఒక ఫ్రెండ్స్ గుడ్ లక్ ఐ లవ్ యూ